2 ఎట్టా వచ్చింది? మీకేం పన్నుల వసూళ్ళలోనేమో 2% వృద్ధి ఉంటుంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లోనేమో 42.78 ఏమో తగ్గుదల ఉంటుంది గత సంవత్సరంతో పోలిస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత సంవత్సరంతో పోలిస్తే. మరి ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ జిఎస్డిపి? ఇవాళ ఇటువంటి తంతులు చిన్నులు మోసము ఇదంతా ఎంత దగా అంటే, ఈ దగాకోరు ప్రభుత్వం. chandrababu naidu గారు ఈ మధ్య నెలకు ఒకసారి ఎవరో ఒక దళితుడి ఇంటికి వెళ్తున్నాడు ఏరుకుని. అసలు ఎంత డ్రామా అంటే, నిన్న వెళ్తా వెళ్తా గబాల ముఖ్యమంత్రి గారు కాన్వాయ్ మొత్తం అన్ని కార్లు ఒకసారి ఆగుతాయి. మామూలుగా అయితే మళ్ళీ ముందు కార్లు ముందుకెళ్ళిపోవాలి, గబాలను chandrababu కారు బ్రేక్ కొట్టంగానే వెనక కార్లు వచ్చి chandrababu కారు గుద్దుకోవటం, లేకపోతే గుద్దుకున్నంత పని చేయటం అయ్యి ఈయన దిగి గబగబా సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళందరూ పరిగెత్తురావాలి, వీళ్ళందరూ పరిగెత్తురావాలి, ఏమైపోయిందో chandrababu కారు ఆపాడని చెప్పని పరిగెత్తురాలుగా అంత కాన్వాయ్ అంతా వచ్చి స్లో అంతా ఆగుద్ది. ఈయనొక్కడే కారు దిగుతాడు, సెక్యూరిటీ ఆఫీసర్ కూడా ఎవడో వెళ్ళడం పక్కన, కేవలం ఆ లోకల్ ఎమ్మెల్యే మాత్రం వెనక కారులోంచి పరిగెత్తుకొస్తాడు. ఈయనొక్కడే ఆ ఇంట్లోకి వెళ్తాడు, వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు, అన్నీ ముచ్చటించి అన్నీ మాట్లాడేసేసి మీకు ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాను, అసలు ఎలా బతుకుతున్నారు ఇట్లా అని చెప్పని. 14, 19 ఇతనే ముఖ్యమంత్రి, అప్పుడు బతకలేదు వీళ్ళు. మరి నువ్వేమయ్యావు అప్పుడు? ఈ రాష్ట్రానికి ఎన్టీ రామారావు గారు నువ్వు ఎన్నుపోటు పొడిచి కూలదోసిన కాడి నుంచి నువ్వు ఎన్నిసార్లు చేసావు, నువ్వే చెప్తున్నావుగా నేనే బాగా ఎక్కువ కాలం బతికిన ముఖ్యమంత్రినని. మరి ఇంకా వాళ్ళ బతుకులు అట్టాగే ఉన్నాయిగా, సిగ్గుపడాల్సింది పోయి ఇంకా నేను ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాను మీకు అంటాడు. అంటే నెలకు ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాడు ఒక దళితుడికి. ఇది ఎంత డ్రామా అంటే, కారులోంచి వెళ్ళేప్పుడే మావాడు మా గుడ్ మార్నింగ్ అని మావాడు వెళ్ళేవాడు కేతిరెడ్డి, చేపుకోపోయి మైక్ ఉండేది, ఇక్కడ మైక్ పెట్టేసుకుని ఆయన వెళ్ళేవాడు మావాడు కేతిరెడ్డి. ఇదే మైక్ చూడండి, chandrababu చేతికి మైక్, చొక్కాకి మైక్ ఎందుకు కొడతాండి మైకు? సడన్గా దిగెళ్తాడు. ఆయనకి గబాలన ఏదో పేద కుటుంబం కనపడిందన్న డ్రామా సీన్ క్రియేట్ చేసే కోసం గబాలని కారు ఆపి ఈయన ఒక్కడే వెళ్ళాడు, ఒక్క సెక్యూరిటీ వాడు దిగడు ఏ కారులోంచి. సరే వెళ్ళాడు, సర్లే chandrababu ను వదిలే గాలికి వదిలేశారు, వెళ్ళాడు. మైక్ ఎందుకు ఉంది? మైక్ ఈయన ఒక్కడికే కాదు, చూడండి ఒక ఫోటోలో ఆయన ఇంకో కుర్రాడికి కూడా ఉంది. ఎక్కడది ముందే ఎక్కడది మైక్ అక్కడ? ఆ ఇంటో కుర్రాడికి మైక్ ఎందుకు వచ్చింది? కూర్చున్న కుర్రాడికి ఉంది చూడండి, కుర్చీలో కూర్చున్న కుర్రాడికి మైక్ ఉంది. చివరిలో ఆ మైక్ మళ్ళీ తీసి ఇంకో కుర్రాడికి పెట్టారు. ఇక్కడ కూడా chandrababu కి మైక్ ఉంది.
ఆ మైక్ మళ్ళీ మారింది, మారి ఈ కుర్రోడికి వచ్చింది, ఈ అడ్డచారల కుర్రోడికి వచ్చింది, ముందు ఇంకో కుర్రోడికి ఉంది. అంటే ఎంత pre planned drama, pre planned drama. మామూలుగా సడన్గా ముఖ్యమంత్రి రోడ్డు మీద కారు ఆపి ఇంటికి వచ్చేప్పటికి మధ్యాహ్నం పూట అన్నం తింటాను, నేల మీద గిన్నెలో, అంత పేదరికంలో అంటే ఏముంటాయి అన్నీ అక్కడ తుడుచుకున్న బట్టలో లేకపోతే తుండో చెప్పులు అక్కడ ఉండాలి కదా. అసలు మామూలుగా ఎంత నీట్గా ఉంటుంది ఇల్లు చూడండి ఒకసారి. ఈ డ్రామా, ఈ డ్రామాకి ఈ డ్రామాకి ఏమీ తేడా లేదు. మరొకసారి మరీ ప్రత్యేకించి chandrababu naidu గారికి, లోకేష్ నాయుడు గారికి ఇద్దరికీ మేము పిలుస్తున్నాం, మీరు కదలండి. మేము మాదేదో డబుల్ స్టాండర్డ్ బబుల్ స్టాండర్డ్ అని చెప్పి చెప్పారు కదా చాలా మామూలుగా తప్పుడు మాటలు. మాతో పాటు సుప్రీంకోర్టులో మీరు కూడా రిట్ ఫైల్ చేయండి. ఎందుకంటే మేము చెప్పేవి ఆ చట్టంలో, కొత్త చట్టంలో వచ్చినాయి కాబట్టి. ఏది వక్ఫ్ బోర్డు CEO ముస్లిమేతరులు ఉండొచ్చు, అలాగే వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ఇద్దరు ముస్లిమేతరులు ఉండాలి. వక్ఫ్ ఆస్తులు కలెక్టర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు, అది వక్ఫ్ది కాదు అని కలెక్టర్ డిక్లేర్ చేయటానికి సంపూర్ణమైనటువంటి అధికారాన్ని కలెక్టర్కి ఇచ్చినట్టుగా ఆ సవరణ చేశారు. ఇట్లాంటివన్నీ మేము తప్పు పడుతున్నాం, ఇది తప్పు. ఏ మతాన్నైనా మనం సమంగా చూడాలి. అదే మన మతంలో హిందూయేతరుల్ని కమిటీ మెంబర్లుగా, బోర్డు మెంబర్లుగా, పాలక మండలి మెంబర్లుగా ఉండాలి అని చట్ట సవరణ మనం చేయగలమా కేంద్రం కానీ ఇక్కడ కానీ? లేదా క్రైస్తవ కమిటీల్లో క్రైస్తవేతరులు ఉండొచ్చు అని చట్ట సవరణ చేయటం ధర్మమా? అలాగే ముస్లిం కమిటీల్లో కూడా ఆ వక్ఫ్ కమిటీల్లో ముస్లిమేతరులు ఇద్దరు ఉండాలి అని చేయటం కూడా ధర్మం కాదు. అలాగే ఇట్లాంటి రకరకాల వాళ్ళ మనోభావాల్ని, అంటే రాజ్యాంగంలో మనం రాసుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ముందు చూపుతో, మరి మీలాంటి ఇట్లాంటి వాళ్ళు వస్తారని తెలవక ఆయన మామూలుగా రాసినట్టు, లేకపోతే వీటికి తాళాలు వేయటానికి కూడా చట్టం వేరేగా పెట్టేవాడేమో.